Hello viewers, welcome to my channel. 2006 సంవత్సరం మహేష్ బాబుకి మర్చిపోలేని సంవత్సరం అని చెప్పాలి. ఎందుకంటే ఆ ఏడాది Mahesh Babu హీరోగా రెండు సినిమాలు వచ్చాయి. ఒకటి పోకిరి, ఇంకోటి సైనికుడు. Mahesh Babu హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో పోకిరి సినిమా వచ్చింది. ఇక చాలా లో బజ్తో రిలీజ్ అయిన ఈ సినిమా ఎవ్వరూ ఊహించని విధంగా పెద్ద బ్లాక్ బస్టర్ అయి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. కేవలం టాలీవుడ్లోనే కాదు, సౌత్ ఇండియా మొత్తంలో ఆ టైంకి హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది పోకిరి సినిమా. దీంతో Mahesh Babu రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక Mahesh Babu కెరీర్ గురించి చెప్పాలంటే పోకిరికి ముందు, పోకిరి తర్వాత అని చెప్పాలి. ఈ సినిమాతో Mahesh Babu మార్కెట్ ట్రిపుల్ అయింది. చాలా కమర్షియల్స్లో నటించే అవకాశం మహేష్కి లభించింది. ఇలాంటి టైంలో Mahesh Babu నుండి సైనికుడు అనే సినిమా వస్తుంది అంటే అంచనాలు మామూలుగా ఉంటాయా? అది కూడా ఒక్కడు వంటి బ్లాక్ బస్టర్, అర్జున్ వంటి డీసెంట్ హిట్ అందించిన కాంబినేషన్ అయితే ఖచ్చితంగా సైనికుడు కూడా పోకిరి లాగానే పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని అంతా అనుకుంటారు. కానీ 2006 నవంబర్ 30న విడుదలైన సైనికుడు సినిమా ఆ అంచనాలను మ్యాచ్ చేయలేకపోయింది. ఇక ఇటీవలే ఈ సినిమా విడుదలై 18 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో సైనికుడు గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వాస్తవానికి పోకిరి కంటే ముందుగానే సైనికుడు సినిమా షూటింగ్ మొదలైంది. కానీ షూటింగ్ టైంలో చాలా సమస్యలు వచ్చి పడ్డాయి. సినిమాలో కీలకమైన యాక్షన్ ఎపిసోడ్ చిత్రీకరిస్తున్నప్పుడు ఒక టెక్నీషియన్ మరణించాడు. దీంతో సైనికుడు షూటింగ్కి బ్రేక్ పడింది. అదే టైంలో పూరి జగన్నాథ్ బౌండెడ్ స్క్రిప్ట్తో మహేష్ని అప్రోచ్ అవ్వడం, 108 రోజుల్లో ఆ ప్రాజెక్టుని కంప్లీట్ చేయడం జరిగింది. అదే పోకిరి సినిమా. ఇక రాజకుమారుడు సినిమాతో మహేష్ బాబును హీరోగా లాంచ్ చేసిన నిర్మాత C Ashwini Dutt గారు ఆ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత మహేష్తో సినిమా చేయాలని చాలాసార్లు ప్రయత్నించారు. కానీ ఎందుకో సెట్ అవ్వలేదు. ఫైనల్గా సైనికుడు సినిమా నిర్మించే ఛాన్స్ ఆయనకు దక్కింది. ఇక పోకిరికి ముందు సైనికుడు షూటింగ్ మొదలై చాలా నెలలైంది. అప్పుడు అనుకున్న బడ్జెట్ తక్కువ. మహేష్ కెరీర్లో అప్పటి వరకు అతడు సినిమానే హైయెస్ట్ బడ్జెట్ మూవీ. కానీ షూటింగ్ డిలే అవ్వడం, ఆ తర్వాత వచ్చిన పోకిరి ఇండస్ట్రీ హిట్ అవ్వడంతో సైనికుడు సినిమా బడ్జెట్ లెక్కలు మారిపోయాయి. అసలే అశ్విని దత్ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి కాదు. దానికి తోడు పోకిరి సినిమా రిజల్ట్తో సైనికుడు సినిమాకు బడ్జెట్ పెంచేశారు. ఇక ముందుగా వేరే మ్యూజిక్ డైరెక్టర్ని అనుకున్నారు. తర్వాత అతన్ని పక్కన పెట్టి ఆ టైంకి తమిళంలో మంచి ఫామ్లో ఉన్న హ్యారిస్ జయరాజ్ను సంగీత దర్శకుడిగా తీసుకున్నారు. ఇక Harris Jayaraj కెరీర్లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ని ఈ సినిమా కోసం ఆఫర్ చేశారట. ఇన్సైడ్ వర్గాల సమాచారం ప్రకారం ఆ టైంకి హ్యారిస్ జయరాజ్కి 80 లక్షల రూపాయలు పారితోషికంగా ఇచ్చినట్టు టాక్. ఇక Harris Jayaraj సంగీతంలో రూపొందిన సైనికుల్లోని పాటలన్నీ కూడా చార్ట్ బస్టర్స్ అయ్యాయి. ఇక Gunashekar ని మహేష్ చాలా ఎక్కువగా నమ్మి చేసిన సినిమా ఇది. స్టూడెంట్స్ రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుంది అనే లైన్తో సినిమా మొదలుపెట్టారు. క్లైమాక్స్లో Mahesh Babu చెప్పే డైలాగులు కూడా బాగుంటాయి. అయితే హీరోయిన్ విలన్ని లవ్ చేయడం అనే పాయింట్ ఆడియన్స్కి కనెక్ట్ అవ్వలేదు. దానికి తోడు హీరో దగ్గర ఎక్కువగా విలన్ కోసం రొమాంటిక్గా మాట్లాడడం వంటి సీన్స్ మహేష్ అభిమానులకు కూడా నచ్చలేదు. ఇక సైనికుడు సినిమా నవంబర్ 30న రిలీజ్ అయితే ఆ రోజు నైట్ వరకు కూడా ప్రింట్లు అందలేదు. దీంతో థియేటర్ల వద్ద మహేష్ అభిమానులు తీవ్రంగా నిరసనకు దిగారు. ఫైనల్గా అర్ధరాత్రికి షోలు పడ్డాయి. ఆ టైంకి ఎవ్వరికీ సినిమా నచ్చలేదు. దీంతో డిజాస్టర్ టాక్ పాకేసింది. అయినా కూడా మొదటి వారం బాగానే హౌస్ఫుల్స్ పడ్డాయి. అయినప్పటికీ సైనికుడు సినిమా 57 కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం, 3 కేంద్రాల్లో శత దినోత్సవాన్ని జరుపుకుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కమర్షియల్గా ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్స్కి పెద్దగా నష్టాలు మిగల్చలేదు. వాటి లెక్కల ప్రకారం ఈ మూవీ అబోవ్ యావరేజ్ సినిమానే. ఓవర్సీస్ బయర్స్ కూడా సేఫ్ అయ్యారు. కానీ పోకిరి ఇచ్చిన హైప్ని సైనికుడు సినిమా మోయలేకపోయింది అనేది వాస్తవం. ఇక సైనికుడి చిత్రానికి గాను బెస్ట్ స్పెషల్ ఎఫెక్ట్స్కి గాను Rana Daggubati కి సంబంధించిన స్పిరిట్ మీడియా దాని తరపున Rana Daggubati నంది అవార్డును అందుకున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.